నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఘనంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఘనంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఎల్ కృష్ణ, కాంగ్రెస్ పార్టీ ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ మరియు కాంగ్రెస్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకల్లో భాగంగా శివాలయంలో ప్రత్యేక పూజలు చేయించి ఇల్లందు ప్రభుత్వ వైద్యశాల నందు రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్లు అందజేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు పాల్గొని మాట్లాడుతూ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క రాజకీయంలో అనేక అనుభవం కలిగి అనుక్షణం ప్రజా సమస్యలపై పోరాడుతూ అంచెలంచెలుగా ఎదిగారని, తెలంగాణ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించడం ఎంతో సంతోషకరమైన విషయమని, రానున్న కాలంలో ఇంకా ఎంతో అందని ఎత్తుకు ఎదగాలని, ఆ భగవంతుడు ఆయురు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు అందించాలని కోరుచూ ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇల్లందు పట్టణ కమిటీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Bhatti garu.
అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మల్లు భట్టి విక్రమార్క గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకుల సమక్షంలో ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, ఐఎన్టీయూసీ, మహిళా కాంగ్రెస్ వారి యొక్క అందరి యొక్క ఆహ్వానంతో మరి ఈరోజు గొప్పగా ఘనంగా పెద్దలు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి యొక్క పుట్టినరోజుని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా కాంగ్రెస్ వాదులందరూ కూడా ఆయనకు ఇక్కడ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మరి ఇదే కాదు, డిప్యూటీ సీఎమే కాదు, దానికంటే కూడా గొప్ప పదవుల్లో ఉండాలని, ప్రజలకు మెరుగైనటువంటి సేవలను అందించాలని, మరి వారు నిస్వార్థంగా చేసినటువంటి సేవలతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే వారి యొక్క పాదయాత్ర కూడా ఎంతగానో ఉపయోగపడ్డది. మరి మల్లు భట్టి విక్రమార్క గారు ఏ రోజు కూడా ఇంటి దగ్గర ఉండి సెలవు కదా, ఈరోజు నేను ప్రజల్లోకి ఏం పోదాం, ఈరోజు విశ్రాంతి తీసుకుందాం అనేటువంటి నేపథ్యం కాకుండా మరి ప్రతిరోజు అనునిత్యం ప్రజలతో ఉండి ప్రజల యొక్క బాధల్ని, ప్రజల యొక్క ఇబ్బందుల్ని తెలుసుకుంటూ మరి ఎప్పుడు ఆ యొక్క సమస్యల్ని, ఇబ్బందుల్ని పరిష్కరిస్తూ మరి ప్రజాక్షేత్రంలో నిరంతరం ఉంటూ మరి 2 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా మరి పదవి బాధ్యతలు చేపట్టి ఈరోజు తెలంగాణ డిప్యూటీ సీఎంగా పదవులు నిర్వహిస్తున్నారు. మరి వారికి ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో దేవుడు భగవంతుడు ఆయనకు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చి మరి ప్రజలకు నిస్వార్థమైనటువంటి సేవను అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మల్లు భట్టి విక్రమార్క గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎల్ కృష్ణ గారు మరి యొక్క పుట్టినరోజు కార్యక్రమాల్ని వారి ఆధ్వర్యంలో పర్యవేక్షించి మరి యొక్క పుట్టినరోజు ఇంత ఘనంగా కావడానికి వారు దీనికి కారకులైనందుకు వారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ వారు కాంగ్రెస్ పార్టీకి మరి రాబోయే రోజుల్లో ఇలాంటి సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనతో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పాత్ర పోషించినటువంటి వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని సేవలు అందించాలని చెప్పేసి కృష్ణ గారికి వారి యొక్క సంబంధించినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మన ప్రియతమ నేత మల్లు భట్టి విక్రమార్క గారి పుట్టినరోజు సందర్భంగా దేవుడి గుడిలో పూజలు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేయడం మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు పండ్లు పంచడం ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భట్టి గారి అభిమానుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భట్టి గారు ఎన్నో కష్టాలు పడి అంచెలంచెగా ఎదిగి ఇవాళ ఫస్ట్ బ్యాంక్ డైరెక్టర్గా, దాని తర్వాత ఎమ్మెల్సీగా, దాని తర్వాత ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అవుతూనే ఆ స్థాయి మనిషి ఒకేసారి ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయనను గుర్తించి క్యాబినెట్ కలిగిన హోదా కలిగినటువంటి చీఫ్ విప్ పదవిని ఇవ్వడం జరిగింది. ఆయన అదృష్టం, అసలు మంత్రే కావాల్సిన అవకాశం ఉండే అప్పుడే, దురదృష్టమో ఏమో మనకు రాజశేఖర రెడ్డి గారు పోవడం వల్ల మళ్ళీ చేయలేకపోయారు. అదే సందర్భంలో మళ్ళీ అదే క్యాబినెట్, డిప్యూటీ క్యాబినెట్ హోదా కలిగిన ఒకటి డిప్యూటీ స్పీకర్ కూడా ఆయన చేయడం జరిగింది. మళ్ళీ మూడోసారి కూడా, రెండోసారి మన సిఎల్పి లీడర్, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూడా కేబినెట్ హోదా కలిగిన పదవి చేశారు ఆయన. ఇప్పుడు ఆ దేవుడి ఆశీస్సులు కలగడం వల్ల డిప్యూటీ సీఎంగా, ఉప ముఖ్యమంత్రిగా మన తెలంగాణ రాష్ట్రానికి ఆయన ఉండడం మన అందరికీ సంతోషించదగ్గ విషయం. కాబట్టి ఆయన ఇంకా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో నుండి ఇంకా ఉన్నతమైన పదవులు ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ మీ అందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారైనటువంటి మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి మన ఇల్లందు పట్టణ కాంగ్రెస్ నాయకులకి, పట్టణ వారందరికీ కూడా పేరు పేరున వారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక అయినటువంటి సీఎం, డిప్యూటీ సీఎం గారు పీపుల్స్ మార్చ్ చేసి ప్రజలలో అనేక రకంగా మనకి ఉత్తేజపూర్వకంగా మనందరినీ ముందుకు నడిపించి పార్టీని నిలబెట్టడానికి కృషి చేసినటువంటి వారికి ఈ జన్మదిన సందర్భంగా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు మరియు ఎన్నో రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి పనులు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకెంతో ముందుకు తీసుకెళ్తారని సంతోషంగా తెలియజేస్తూ వారికి నా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారి రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక శాఖ మంత్రివర్యులు, రాష్ట్ర విద్యుత్ శక్తి శాఖ మంత్రులు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు అయినటువంటి మన మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదిన రోజున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా మనస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు, పీపుల్స్ ఫ్రంట్ రథసారథి గారు ఇంకా ఎన్నో ఆ మెట్లు అధిగమించాలని, ఇంకా ఉన్నత శిఖరాలు కూడా అధిరోహించాలని, వారి ముందు భవిష్యత్తు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పట్టణ అధ్యక్షులు దానియల్ గారికి, కృష్ణ గారికి, జాఫర్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారికి వారికి జన్మదిన శుభాకాంక్షలు ఇల్లందు పట్టణ కాంగ్రెస్.
ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి బర్త్డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, 35 సంవత్సరాల నుండి అసెంబ్లీలో ఉంటూ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏకధాటిగా ఖమ్మం జిల్లాలో వారికి శుభాకాంక్షలు తెలుపుతూ అన్ని వర్గాల నుండి ఇక్కడ టౌన్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని వర్గాల ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, పిలవగానే అందరూ వచ్చినందున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మహిళలకు కూడా పెద్ద పీట వేసి వారికి కూడా ముందు ఉండి ఈ నా తర్వాత వాళ్ళు మాట్లాడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన జనరల్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన పట్టణ కాంగ్రెస్ సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు కేక్ కట్ చేసి ఈ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు ఇంకా ఇంకా ఎన్నో పనులు చేసి ఆరోగ్య ఐశ్వర్యంతో మంచిగా ఉండి మనందరినీ కాపాడుకుంటా, మన కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటా ఉండాలని చెప్పి శుభాకాంక్షలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.